అంత శోకాన్ని పొందకూడదు. ఎందుకని అంటే అంత శోకాన్ని పొందితే ఏమవుతుందంటే ఆలోచన విస్మృతి పొందుతుంది, ఇక ఆలోచనలు ఉండవు. సరి అయిన ఆలోచన రానప్పుడు ఏమైపోతుందంటే భవిష్యత్తు బాగున్నా ఇంత శోకాన్ని పొందినవాడివి ఆ భవిష్యత్తులో బంగారాన్ని చూడ్డానికి నువ్వు మిగలకపోవచ్చు. అప్పుడు నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకున్నవాడివి కాలా. అందుకే ఓర్పు అవసరం. ఓర్పుకి ఆలంబనం, ఏ ఆలంబనంతో మనిషి ఓర్పు పట్టాలి అంటే ధర్మాన్ని ఊతంగా తీసుకుని ఓర్పు పట్టాలి. నేను ఇదిగో ఈ కర్ర పట్టుకున్నాను, ఏమిటా కర్ర? ధర్మమన్న కర్ర పట్టుకుని ఊంచుకున్నాను. నేను పట్టుకున్న ఈ ఊతమున్నదే ఇది నన్ను కాపాడుతుంది, ఇది నాకు మంచి భవిష్యత్తునిస్తుంది, ఏదో ఒక రోజున కలిసి వస్తుంది. ఏది జరిగిందో అది ఖచ్చితంగా నా మంచికి అయి ఉంటుంది. లేకపోతే నేను ధర్మానుష్ఠానం చేస్తుండగా అలా ఎందుకు జరగాలి? ఏది జరగలేదో అది కూడా నా మంచికి అయి ఉండాలి. అందుకే అది జరగకుండా పోయి ఉంటుంది అని ఊంచుకున్నవాడు ఎవరుంటాడో వాడు ముందుకు వెళ్ళగలుగుతాడు. జరిగినది ఇలా జరగకుండా ఉంటే బాగుండేదని కానీ, ఏది జరగలేదో అది జరగకుండా పోయిందని కానీ ఆలోచించడం తప్పు కాదు. కానీ ఆ ఒక్క ఆలోచన దగ్గర ఇక ముందుకి అడుగు వెయ్యలేనంతగా కూలిపోవడం మాత్రం తప్పు. అలా అయితే ధర్మరాజు గారు, పాండవులు, కుంతీదేవి పొందిన కష్టంతో సమానమైన కష్టం ఎవరికైనా ఉంటుందా? సార్వభౌమ పదవిని పొంది తానెవరో తాను చెప్పుకోకుండా పేరు కూడా గోప్యంగా ఉంచుకుని చెట్టు కింద బతకవలసిన అవసరం వచ్చిన వాడు ఉంటాడు ఆ లోకంలో? కోట్ల మందిలో ఎక్కడైనా ఒకరు ఉంటారేమో. అంత కష్టం మనకేం రాలేదుగా. మరి ధర్మరాజు గారు ఉంచుకున్నాడు, పాండవులు ఉంచుకున్నారు, కుంతీదేవి ఉంచుకుంది. అన్ని కష్టాల్ని తట్టుకుని వాళ్ళు పైకెక్కుతున్నారు. వ్యాసుడు వస్తాడని చెప్తోందిగా హిడింబ, నీకు వస్తాడు ఒకనాడు వ్యాసుడు, నిన్ను పైకెత్తుతాడు, ఎందుకు బెంగ పెట్టుకుంటావు? భారతం చదువుకున్న వాడికి భారతం ఇచ్చే సందేశం అది. అంతేకాని దాన్ని జరిగిపోయిన ఒక కథ అన్న దృష్టికోణంతో ఆలోచించకండి. దాన్ని జీవితానికి ఊతంగా తీసుకోవడం కోసం ఈ ఇతిహాసాల్ని వ్యాస భగవానుడు మనకిచ్చాడు. కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు వ్యాసుడు వచ్చాడు. వచ్చిన వ్యాసుడు ముందేం చెప్పాడంటే, మీరు భవిష్యత్తులో ఇది చెయ్యండి అని చెప్పలేదు, మీకు జరిగింది మంచి అని చెప్పాడు. ఏది మంచి అంటే లక్క ఇంట్లో వాళ్ళు ఉండి ఆపద నుండి బయటపడడం మంచా, లక్క ఇంట్లో పెట్టడం మంచా, లక్క ఇల్లు కాలిపోవడం మంచా?
మీరు అలా లక్క ఇంట్లోకి వచ్చారు కాబట్టి హిడింబని భీముడు పెళ్లి చేసుకున్నాడు. ఒక అశుభం జరిగిందని మీరు అనుకుంటున్నారు. ఓ శుభం జరిగిందా లేదా? పెళ్ళయిందా లేదా? పాండురాజు గారికి మొదటి కోడలు వచ్చిందా లేదా? సరే, ఈలోగా వ్యాసుడు ఎప్పుడు వచ్చాడంటే భీముడికి హిడింబకి కొడుకు పుట్టాకొచ్చాడు. అప్పటి వరకు రాలా. ఏమిటో వాళ్ళ ఆలోచన అలా ఉంటుందనిపిస్తుంది మనకి. అంటే వాడు పుట్టే వరకు అంటే ఏమండి, కనీసం ఓ సంవత్సరం ఆగాల, ఓ సంవత్సర కాలం పడుతుంది కదా. అంటే ఒక సంవత్సరం వ్యాసుడి కోసం ఎదురు చూడటం అంటే పోనీ మంచి కోసం కాదు, ఆయన రావడం కోసం ఎదురు చూడటం అంటే వస్తాట, తప్పకుండా వస్తాట, తప్పకుండా వస్తాట అంటూ ఏడాది ఎదురు చూశారే పాండవులు. నువ్వు నమ్మి జీవితంలో ఎందుకు ఎదురు చూడలేవు? మంచి కోసం సంతోషంగా ధార్మికంగా ఎందుకు నిలబడలేవు? ఒక ఏడాది పోయాక భీముడికి హిడింబకి ఘటోత్కచుడు పుట్టిన తర్వాత వచ్చాడు. వచ్చి ఆయన అన్నాడు, చాలా చాలా గొప్ప ఉపకారం జరిగింది మీకన్నాడు. ఏమిటా ఉపకారం అంటే, ఈశ్వరుడు ఎప్పుడో రావలసినటువంటి ఒక గొప్ప ఆపదకి ఇప్పుడు పరిష్కారం పెట్టాడు. ఇది దాటాక మళ్ళీ మీరు వెళ్ళాలి. ఎక్కడిది ఎక్కడికి పెట్టాడు ముడి భగవంతుడు అంటే, ఈ భీముడికి హిడింబకి ఘటోత్కచుడు పుట్టాడు ఇప్పుడు. నిజానికి పాండవులు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయి ఐదుగురు మరణించవలసిన స్థితి ఏర్పడుతుంది కర్ణుడి చేతిలో. మహాభారతంలో కర్ణుడి జ్ఞాపకం తెచ్చుకోండి. కర్ణుడి చేతిలో ఇంద్రుడిచ్చిన శక్తి అస్త్రం ఉంది. అది ఎవరి మీద ప్రయోగిస్తాడో వాళ్ళు మరణిస్తారు. ఆయన దాన్ని అర్జునుడి మీద ప్రయోగించడం కోసం దాచాడు. అర్జునుడి మీద ప్రయోగించాడు అనుకోండి, అర్జునుడు మరణించాడు అనుకోండి, ఏ ధైర్యంతో మిగిలిన నలుగురు యుద్ధం చేస్తారు? చేయలేరు. అయిపోయింది భారత యుద్ధం.